హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. మధు కావ్యం ఎపిసోడ్ నెంబర్ ఫార్టీ సెవెన్లోకి వెళ్ళిపోదామా? కావ్య చాలా భయంగా మాధవ్ చేతులు గట్టిగా పట్టుకుని తలదించుకుని టెన్షన్గా కళ్ళు అటూ ఇటూ తిప్పుకుంటుంది. అమ్మా, ముసలి అందరూ ఇక్కడే ఉన్నారా? మీ అందరికీ చెప్పకుండా నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. అదే కావ్యను పెళ్లి చేసుకోవడం. ఇది మిమ్మల్ని బాధ పెట్టాలని, ఇబ్బంది పెట్టాలని చేసింది కాదు. మీరు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు అనే నమ్మకంతో చేసింది. కావ్య చాలా మంచిది, అమాయకురాలు. తనకి నా ప్రేమ మీద నమ్మకం కలిగించాలని, మన కుటుంబంలో ఒక వ్యక్తిగా కలుపుకోవాలి అనే ఆరాటంతో ఇలా చేశాను అంటున్న మాధవ్ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరి వైపు కళ్ళు తిప్పుతూ మార్చి మార్చి చూస్తున్నాడు. ఒక్కరి ముఖంలో కూడా ఎక్స్ప్రెషన్ మారటం లేదు. అదే ఆశ్చర్యం అలానే కంటిన్యూ అవుతోంది. అందుకే మాధవ్ తన మాటలను కంటిన్యూ చేస్తున్నాడు, మనసులో ఉన్న భయం తగ్గించుకోవడానికి. అరే శ్వేత, సుష్మా, శిల్ప అంతా ఇక్కడే ఉన్నారా? నేను ప్రేమించే అమ్మాయిని చూడాలని చాలా ఆరాటపడ్డారు కదా. తినే పేరు కావ్యాంజలి. ఎలా ఉందో చెప్పండి అంటూ లేని ఉత్సాహం, అవసరం లేని చిరునవ్వు ముఖంపైకి తెచ్చుకుని మరి అడుగుతున్నాడు మాధవ్. అమాయకంగా మొహం పెట్టుకుని అడుగు తీసి అడుగు వేయాలన్న కుటుంబ సభ్యుల అంగీకారం కోసం ఎదురుచూసే మాధవ్ ఒక్కసారిగా ఇలా ఒక అమ్మాయిని తీసుకుని ఇంటికి వచ్చి సరాసరి పెళ్లి చేసుకున్నాను హారతులు ఇవ్వమంటే వాళ్ళు మాత్రం ఎలా రియాక్ట్ అవుతారు? అందుకే పరిస్థితిని ముందుగానే అర్థం చేసుకున్నాడు మాధవ్. దానికి తగ్గట్టుగా తన మైండ్ని మౌల్డ్ చేసుకున్నాడు. వెంటనే ధనలక్ష్మి దగ్గరకు వచ్చి, గ్రానీ, I'm really sorry, నిజంగానే మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు, సిచ్యువేషన్ని బట్టి అనుకోకుండా తనని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది, అర్థం చేసుకో ప్లీజ్ అంటూ ధనలక్ష్మి చేయి పట్టుకుని కాస్త జాలిగా అడుగుతున్నాడు మాధవ్. ధనలక్ష్మి మాత్రం ఉలుకు పలుకు లేకుండా కావ్య వైపే చూస్తూ నిలబడింది. ఏదో ఒకటి సమాధానం చెప్పవే ముసలి, నువ్విలా మౌనంగా ఉండొద్దు, నాకు భయంగా ఉంది, ప్లీజ్ ముసలి అంటున్న మాధవ్ వెంటనే పక్కనే ఉన్న వందన దగ్గరకు వెళ్ళి, అమ్మా ప్లీజ్ అమ్మా, నువ్వైనా గ్రానీకి చెప్పు, కావ్యను నేను ఎంత ఇష్టపడ్డానో నీకు తెలుసు కదా, ప్లీజ్ అన్నాడు. వందన కూడా ఏమీ మాట్లాడకపోవడంతో అక్కడున్న హేమ, హిమజలతో సహా అందరినీ పేరు పేరున బ్రతిమాలాడు మాధవ్. మౌనంగా అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతున్న ధనలక్ష్మిని ఆపాడు మాధవ్. ప్లీజ్ ముసలి, అర్థం చేసుకోవే, తను నేను ప్రాణంగా ప్రేమించే అమ్మాయి, తను దూరమైతే నేను బ్రతకలేను, అందుకే తనని ఇంటికి తీసుకుని వచ్చేశాను. అయినా నాకు పెళ్లి చేస్తాను పెళ్లి చేస్తాను అని ఇన్ని రోజులు సరదా పడ్డావు కదా, తీరా నేను పెళ్లి చేసుకుని వస్తే మాత్రం ఎందుకే కోపగించుకుంటున్నావు అంటూ ఆపడానికి ప్రయత్నించాడు మాధవ్. కానీ సమాధానం చెప్పకుండా అలానే ఉంది.
ఇంతలో మాధవ్ ఆగు అంటూ కాస్త దృఢంగా మాటలు వినిపించడంతో ఉలిక్కిపడి ఎదురుగా చూశాడు. మూర్తిగారు చాలా గంభీరంగా కావ్య వైపే చూస్తున్నారు. తాతయ్య ప్లీజ్, తనని మన ఇంట్లోకి యాక్సెప్ట్ చేయండి అంటూ ఏదో చెప్పబోతున్న మాధవ్ని అడ్డు తప్పించుకుని కాస్త ముందుకు వచ్చారు మూర్తిగారు తీక్షణంగా కావ్య వైపే చూస్తూ. భయంతో ముచ్చెమట్లు పడుతున్నాయి కావ్యకు. తన చేతుల్లో ఉన్న చున్నీ చేతుల చుట్టూ నిలుముకుంటూ భయంగా చూస్తోంది. తనకు తెలియకుండానే కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. ఎందుకు వచ్చావిక్కడికి? నిన్ను ఎవరు పంపించారు? ఏం ప్లాన్తో పంపించింది మీ అమ్మ అంటూ ఆవేశంగా మూర్తిగారు అడిగే ప్రశ్నకు ఒక్కసారిగా అవాక్కయ్యారు మాధవ్ కావ్యలు ఇద్దరు. ఒకరి మొహంలోకి ఒకరు చూసుకుంటూ అయోమయంగా ఉండిపోయారు. మేమింకా బ్రతికే ఉన్నామా, లేక ఆ రోజే నీ అమ్మ చేసిన పనికి భగవంతుడిలో ఐక్యమైపోయామో చూసి రమ్మని పంపించిందా మీ అమ్మ? చెప్పు, ఎందుకు వచ్చావు అంటూ విపరీతమైన ఆవేశంతో గంభీరంగా అడుగుతున్న మూర్తిగారి మాటలకు కావ్య బొటబొటా కన్నీరు కార్చేసింది. ఎప్పుడూ నవ్వుతూ లక్ష్మిగారితో ఆట పట్టిస్తున్నట్లుగా మాట్లాడుతూ కుటుంబ సభ్యులందరినీ కలుపుగోలుగా ఒకే తాటిపై నడిపిస్తున్న మూర్తిగారు అంత కోపంగా అంత ఆవేశంగా మాట్లాడడం అదే మొదటిసారి అని ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు మాధవ్. కానీ తనకు అర్థం కాని విషయం ఏంటి అంటే, ఎప్పుడు అందరితోటూ అంత ఫ్రెండ్షిప్గా ఉండే మూర్తిగారు ఇప్పుడు మాత్రం ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? అసలు కావ్యను చూసి ఎందుకు అతను అంతగా రియాక్ట్ అవుతున్నారు అనే విషయం మాత్రం ఎంత ఆలోచించినా మాధవ్కి అర్థం కావటం లేదు. కానీ మూర్తిగారిలో కోపం చూస్తే మొదటిసారి మాధవ్కి చాలా భయం కూడా వేసింది. ఇంట్లో చెప్పకుండా పెళ్లి చేసుకున్నది మాధవ్. అటువంటప్పుడు మాధవ్ని కోప్పడాలి, తిట్టాలి లేదా కొట్టాలి. అంతేగాని కావ్యపై ఎందుకంత కోపం చూపిస్తున్నారో అర్థం అవ్వడం లేదు మాధవ్కు. తాతయ్య అసలేం మాట్లాడుతున్నారు? తను కావ్య, మీరు ఎవరో అనుకుని పొరబడుతున్నట్లున్నారు అంటూ కాస్త ముందుకొచ్చి అన్నాడు మాధవ్. అంతే, ఒక్కసారిగా గుడ్లురిమి చూశారు మాధవ్ వైపు మూర్తిగారు. అంతే, మూర్తిగారి చూపులకు భయపడి ఇంకొక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా అలాగే శిల్పంలా నిలబడిపోయి ఉండిపోయాడు మాధవ్. నిన్నే అడుగుతున్నాను, సమాధానం చెప్పు.
ప్రేమ అనే రెండు అక్షరాలు అడ్డు పెట్టుకుని ఒక కుటుంబాన్ని రెండుగా చీల్చడం నీ తల్లికి బాగా వంట పట్టిన విద్య. అందుకే ఆ విద్యనే నీకు నేర్పించి మళ్ళీ ఈ కుటుంబం మీదకి వదిలినట్టుగా ఉంది. వెళ్ళు, వెళ్ళి నీ తల్లికి చెప్పు, ఆ మోసపూరితమైన కపటబుద్ధులకు మళ్ళీ మళ్ళీ మోసపోవడానికి, తలదించుకోవడానికి ఇక్కడ ఎవరూ సిద్ధంగా లేరని అంటూ కావ్య చేయి పట్టుకుని జోరుగా పక్కకు తోశారు మూర్తిగారు. వెంటనే నేలపై పడ్డ కావ్యను పట్టుకుని లేపి, తాతయ్య ఏం చేస్తున్నారు? కావ్య నన్ను మోసం చేయలేదు. నేనే కావ్యను ప్రేమించాను, కావ్య వెంటపడ్డాను. తను నా ప్రేమను ఒప్పుకోవాలని చాలా ప్రయత్నాలు చేశాను. నా మీద ప్రేమను తన మనసులోనే దాచుకుని భయపడుతోంది అని ఈరోజు కూడా నేనే నాకు నేనుగా ఫోర్స్ చేసి మరీ ఆమెను పెళ్లి చేసుకున్నాను. ఇందులో నిజంగా తప్పు ఏమైనా ఉంటే అది నాది, అంతేగాని తన తప్పు కొంచెం కూడా లేదు తాతయ్య. మీరెందుకు అంత కఠినంగా మాట్లాడుతున్నారో నాకైతే కొంచెం కూడా అర్థమే కావడం లేదు. ప్లీజ్ తాతయ్య, నా మాట నమ్మండి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి అన్నాడు మాధవ్ కాస్త నచ్చచెప్పడానికి ప్రయత్నిస్తూ. కానీ మాధవ్ మాట వినే పరిస్థితుల్లో లేరు మూర్తిగారు. ప్రేమ, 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 ఈ రెండు అక్షరాల వల్ల ఎన్ని కుటుంబాలు నాశనమవుతున్నాయో నీకు తెలుసా? ఎంతమంది జీవచ్ఛవాళ్ళ మారిపోతున్నారో నీకు తెలుసా? ఎంతమంది పరువు పోగొట్టుకుని ప్రాణాలు తీసుకుంటున్నారో నీకు తెలుసా? అయినా నీకు తెలియనివి చాలా విషయాలున్నాయి మాధవ్, చాలా విషయాలున్నాయి. తిను ఒక మోసపూరితమైన అమ్మాయి. ఖచ్చితంగా నీ మనసులో ప్రేమ అనే మొక్కను నాటి దాని ద్వారా మళ్ళీ మన కుటుంబాన్ని చిన్న భిన్నం చేయాలి అన్న ప్లాన్తోనే వచ్చింది. నాకు బాగా తెలుసు. మా పరువు తీసి రోడ్డు మీద పడేయడానికి వచ్చింది. ఇటువంటి విషపురుగును నా ప్రాణం ఉన్నంత వరకు నేను నా ఇంటి లోపలికి రానివ్వను అంటూ చాలా గట్టిగా స్థిరంగా చెప్పారు మూర్తిగారు. అయ్యో తాతయ్య, నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది? నిజంగానే నువ్వు అనుకున్నట్టు కావ్య మోసగత్తె కాదు అని వందన వైపు తిరిగి, అమ్మా అమ్మ నువ్వైనా చెప్పు, కావ్యతో నీకు పరిచయం ఉంది కదా, తను ఎటువంటిదో ఎంత మంచిదో నీకు తెలుసు కదా, నువ్వైనా తాతయ్యకు నచ్చ చెప్పమ్మా ప్లీజ్ అంటూ బాధగా అడిగాడు మాధవ్. అవును మామయ్య, తను మాధవ్ ప్రేమించిన అమ్మాయి. మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు? అసలు ఏం జరిగింది మామయ్య అంది వందన కాస్త ఆశ్చర్యంగా. వద్దు వందన, ఎన్ని సంవత్సరాలు గడిచినా దీని తల్లి చేసిన మోసం నా మనసు ఇంకా మర్చిపోలేదు. మళ్ళీ దీని రూపంలో ఆ మోసాన్ని గుర్తు చేసి నా ఓటమిని ఎత్తి చూపించడానికే ఇంటికి పంపించింది. కాబట్టి తినని ఇంట్లోకి రానిచ్చే ప్రసక్తే లేదు అన్నారు మూర్తిగారు. అసలు ఏం జరిగింది మామయ్య? ఎందుకు మీరు అలా మాట్లాడుతున్నారు? మీ మాటలు ఈరోజు చాలా విచిత్రంగా ఉన్నాయి. అసలు ఏం జరిగింది అంది వందన మళ్ళీ అయోమయంగా.
ఏంటి వందన, నాన్నగారిని ప్రశ్నించే అంత పెద్దదానివైపోయావా అంటూ గట్టిగా శ్రీనివాస్ అడగడంతో బిక్క చచ్చిపోయి చూస్తూ ఉండిపోయింది వందన. ఈ ఇంట్లో ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, కొన్ని సంవత్సరాల క్రితమే ఈ ఇంటి ఆడపిల్ల ఇంట్లో వాళ్ళందరినీ మోసం చేసి చనిపోయింది. ఇప్పుడు తన ద్వారా వచ్చే ఏ బంధము గడప దాటి లోపలికి అడుగు పెట్టలేదు అంటూ దృఢంగా చెప్పాడు శ్రీనివాస్ కూడా. మిగిలిన వాళ్ళంతా మాట్లాడకుండా మౌనంగా నిల్చున్నారు. వాళ్ళ మాటల ద్వారా వందనకు కూడా విషయం కొద్ది కొద్దిగా అర్థమవుతోంది. అందుకే ఇంకేం మాట్లాడాలో అర్థం కాక తను కూడా మౌనంగా నిలబడిపోయింది. మాధవ్ మాత్రం అయోమయంలో పడిపోయాడు. అసలు ఏం జరుగుతోందో, వాళ్ళేం మాట్లాడుతున్నారో ఒక్కటి కూడా తనకు అర్థం కావడమే లేదు. నాన్నగారు, తాతయ్య, ముందు నేను చెప్పేది వినండి. మీరు ఏమనుకుని తనపై అలా కోపగించుకుని మాట్లాడుతున్నారో నాకు తెలియదు. తను ఒక అనాథ, తనకు ఎవరూ లేరు. మన కుటుంబమే తన కుటుంబంగా చేస్తాను అని ప్రామిస్ చేశాను. ఆ నమ్మకం కలిగించి పెళ్లి చేసుకున్నాను. కాబట్టి ముందు మా ఇద్దరిని లోపలికి రానివ్వండి అన్నాడు మాధవ్. అబద్ధం, అంతా అబద్ధం. తను అనాథ కాదు, అతి తెలివితేటలున్న అమ్మాయి. అమ్మ నుండి నేర్చుకున్న అన్ని తెలివితేటలు అమాయకంగా చూపించాలని ప్రయత్నిస్తోంది. నిన్ను అడ్డు పెట్టుకుని కుటుంబంపై పగ తీర్చుకోవాలని చూస్తోంది అన్నారు మూర్తిగారు. ఇక చాలు తాతయ్య, ఇంతకన్నా ఇంకా బాధ పెట్టే మాటలు చెప్పొద్దు. నిజంగానే తను ఒక అనాథ అని చెప్తున్నాను కదా, ఎందుకు నా మాట మీరు నమ్మటం లేదు? అసలు మీరేం చెప్పాలనుకుంటున్నారో స్ట్రైట్గా చెప్పండి అన్నాడు మాధవ్, ఎప్పుడూ లేనిది మూర్తిగారిని ఎదిరిస్తున్నట్లుగా మాట్లాడుతూ. చూసావా వందన, ఇప్పటికైనా తెలిసిందా వాసంతి పెంపకం? తన కూతుర్ని నీ కొడుకు జీవితంలోకి పంపించిందో లేదో, వెంటనే నీ కొడుకులో ఎంత మార్పు వచ్చిందో. పెద్దంతరం చిన్నంతరం మర్చిపోయి జవాబు ఇచ్చేలా తయారు చేసి తెచ్చింది వాడిని. ఆ రోజు మండపంలో మనందరి కళ్ళు కప్పి పిచ్చి వాళ్ళని చేసి ప్రేమించిన వాడితో పారిపోయింది. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తరువాత అదే ప్రేమ పేరు అడ్డు పెట్టుకుని తన కూతుర్ని కావాలనే మన ఇంటికి పంపించింది. అంటే తన మనసులో ఎన్ని సంవత్సరాలు దాటినా కూడా మన మీద కోపం, ద్వేషం పోలేదనే కదా అర్థం. మళ్ళీ తన కూతురు రూపంలో తను మన మనసుల్లో మానిపోతున్న గాయాన్ని రేపాలి అని ప్రయత్నిస్తున్నట్టే కదా అర్థం అన్నారు మూర్తిగారు ఆవేశంగా. ఒక్కసారిగా ధనలక్ష్మిలో వాసంతి చిన్నతనం నుండి గడిపిన జ్ఞాపకాలన్నీ ఒక్కొక్కటిగా గుర్తుకు వస్తున్నాయి.
అలా గుర్తు చేసుకుంటూనే తన పెళ్లి విషయం కూడా గుర్తు చేసుకున్నారు లక్ష్మిగారు. అమ్మా, నాకు అప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు. అయినా నాకేం వయసు అయిపోయిందని నాకంటే పెద్దవాళ్ళైన అందరికీ పెళ్ళిళ్ళు చేసేశారు. మిగిలిదాన్ని ఒక్కతినే కదా, నాకు కూడా అప్పుడే పెళ్ళేంటి? నేను ఇంకా చదువుకోవాలి, ఉద్యోగం చేసుకోవాలి, నా కాళ్లపైన నేను నిలబడాలి. నాన్నగారికి నువ్వైనా చెప్పమ్మా అంటూ మురిపంగా బ్రతిమలాడుతున్న వాసంతి ముఖం గుర్తుకు వచ్చింది ధనలక్ష్మికి. వాసు ఇలా మారం చేస్తే ఎలామా చిన్నపిల్లలా? మీ పెద్దక్క జీవితం అలా మారిపోయిన తరువాత మీ నాన్నగారు ఎంత భయపడుతున్నారో చూసావు కదా. హిమజకి కూడా అందుకే త్వరగా పెళ్లి చేసేశారు. ప్రస్తుతం తన జీవితం బాగుండడంతో కొంత కుదుట పడుతున్నారు. నీ జీవితం కూడా బాగుండాలన్నదే కదా మా ఆశ. అది అర్థం చేసుకోకుండా పెళ్ళి వద్దంటే ఎలాగమ్మా? మంచి సంబంధం, అబ్బాయి చక్కగా ఉన్నాడు, ఉద్యోగం చేస్తున్నాడు, సంపాదన ఆస్తి అన్నీ మనకు అనుకూలంగా ఉన్నాయి. పైగా మీ ఇద్దరి జాతకాలు కూడా బ్రహ్మాండంగా కలిశాయని పంతులు గారు చెప్తున్నారు. ఇటువంటి సంబంధం ఒకసారి పోగొట్టుకుంటే మళ్ళీ దొరకదు కదా, అర్థం చేసుకో అంటూ నచ్చ చెప్తున్నారు ధనలక్ష్మి. వదిన ప్లీజ్ వదిన, నువ్వైనా చెప్పు అమ్మకి అంటూ వందన వెనక దాక్కుంటూ అడిగింది వాసంతి చిన్నపిల్లల. వాసు అత్తయ్య మామయ్య ఏం చేసినా ఆలోచించే చేస్తారు. వాళ్ళ మాటకి ఎదురు చెప్పటం కన్నా నువ్వే ఆలోచిస్తే అర్థమవుతుంది ఈ సంబంధం ఎంత గొప్పదో. పైగా నీకు ఇంకొక అదృష్టం కూడా, అబ్బాయి ఈ ఊర్లోనే ఉంటాడు. అంటే నీకు నచ్చినప్పుడల్లా వచ్చి హ్యాపీగా మీ అమ్మా నాన్నలతో మాతో గడిపి వెళుతూ ఉండొచ్చు. పైగా అబ్బాయికి చదువుకున్న అమ్మాయిలంటే చాలా ఇష్టం కాబట్టి నిన్ను కావలసినంత వరకు చదివిస్తాను, నువ్వు కోరుకున్న ఉద్యోగం చేయిస్తాను అని కూడా మాట ఇచ్చాడు అంటూ చెప్పింది వందన. నిజమా వదినా, నిజంగానే నన్ను చదివిస్తారా, ఉద్యోగం చేయనిస్తారా అన్న వాసంతి కళ్ళల్లో చిన్నపిల్ల తత్వం అమాయకత్వం పోలేదు అనిపించింది ధనలక్ష్మికి. వాసంతి ధనలక్ష్మి మూర్తిగారుల చివరి సంతానం. సాధారణంగా చివరి పిల్లలంటే ఉండే ముద్దు మురిపాలు వాసంతికి కాస్త ఎక్కువే. పైగా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముడు కూడా చాలా అభిమానంగా చూసుకుంటారు. అందుకే వాసంతి ఏమి మాట్లాడినా అమాయకంగానే అనిపిస్తుంది వాళ్ళకి. వాసంతి కూడా పెళ్లికి ఒప్పుకోవడంతో అందరూ సంతోషంగా ముహూర్తాలు తీయించి పెళ్లి వేడుక మొదలుపెట్టారు. ఎంతో సంతోషంగా ఆ ఇంట్లో చివరి వేడుకైన వాసంతి పెళ్లి చేయడానికి అందరూ ఉత్సాహంగా ఉన్నారు. పెళ్లి వేడుక మొదలైంది. సరిగ్గా తాళి కట్టే సమయానికి వాసంతి కనిపించకుండా పోయింది. తన గురించి వెతకని ప్లేస్ లేదు, అడగని వ్యక్తి లేడు. విషయం తెలిసి ఊళ్ళో నలుగురు నాలుగు రకాలుగా మాటలు అంటూ ఉంటే బ్రతికున్న సవాలుగా మారిపోయారు ఆ కుటుంబ సభ్యులు.
వాసంతి ఎవరినో ప్రేమించిందంట. ఇంట్లో కాదని గుట్టు చప్పుడు కాకుండా పెళ్లి చేయాలని చూస్తే రాత్రికి రాత్రి వాడితో పారిపోయింది అంటూ పుకారు షికారు చేయడం మొదలైంది. ఆ పుకారు నిజమే అనడానికి సాక్ష్యంగా వాసంతి గదిలో అద్దంపై రాసి ఉన్న అక్షరాలు కన్ఫర్మ్ చేశాయి. నన్ను క్షమించండి నాన్న, నేను ప్రేమించిన అబ్బాయితో వెళ్ళిపోతున్నాను, నా గురించి వెతకొద్దు, మీ వాసంతి. ఆ ఉత్తరం చూస్తూనే గుండె పట్టుకుని అక్కడికక్కడే కూలబడిపోయారు మూర్తిగారు. ఆ తరువాత ధనలక్ష్మి ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది. ఎంతో వైద్యం మరెన్నో మందులు వాడిన తరువాత ఆమెలో మార్పు వచ్చింది. ఆ ఇంట్లో పిల్లల రాకతో అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా గడుపుతున్నారు. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తరువాత మానిపోయిన గాయం మళ్ళీ రేగినట్లు వాసంతి కూతురైన కావ్య ఆ ఇంటికే కోడలుగా వచ్చింది అంటూ ఆలోచించుకుంటూనే అక్కడికక్కడే స్పృహ తప్పి పడిపోయారు ధనలక్ష్మి. అదండి ఈరోజు స్టోరీ, విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling, likes and comments మర్చిపోవద్దు. బాయ్ బాయ్, మీ నివేదిత ఆదిత్య.